కానీ నాకు హిట్లర్ సినిమాలో ఆ సాంగ్ మొత్తం కంప్లీట్గా ఇష్టం నాకు. కన్నీళ్ళకే కన్నీళ్ళు వచ్చే ఆ సాంగ్ చేసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది? అంటే కంప్లీట్ మీ మీదే ఉంటుంది పాట అంతా, మీరే యాక్ట్ చేయాలి, మీరు అక్కడ కన్వే చేయగలిగితేనే త్రూ అవుట్ సినిమా chiranjeevi గారు ఏంటి అని తెలుస్తుంది మాకు.
ఫస్ట్ నంది అవార్డు కారణం ఎవరని చెప్పారు ఇందాక? ముత్యాల సుబ్బయ్య గారు. ఆయనే ఆ సినిమా డైరెక్టర్. అప్పటికి నేను కాస్త కోస్త యాక్టింగ్ వచ్చి, అంటే జీవితంలో కొన్ని కొన్ని మొమెంట్స్ ఎంత గర్వంగా అనిపిస్తాయంటే, మనకి విద్య నేర్పించిన గురువే మనల్ని మెచ్చుకుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. ముత్యాల సుబ్బయ్య గారు అన్న సినిమాకి యాక్టింగ్ నేర్పించారు నాకు. అప్పటిదాకా చెప్పాగా నాకు డైలాగ్ లేదు ఎవరైనా ఎక్కువ తెలియదు, అప్పుడే ఊహ తెలిసింది నాకు నేర్చుకున్నానని చెప్పి. ఈ సినిమా సాంగ్ అప్పుడు దీనిలో నా డైలాగ్ లేవు, సినిమా అంతా నేను ఓన్లీ సాంగ్లోనే ఉంటాను. ఒక షాట్లో పరిగెట్టుకుంటూ వస్తాను నేను. పరిగెట్టుకుంటూ వచ్చిన తర్వాత కాలికి దెబ్బ తగిలి కింద పడిపోతాను. అయినా వెనకాల చెల్లి ఏడుస్తాను, వెళ్ళిపోతాను అనమాట. ఇది షార్ట్. షార్ట్ ఎంతవరకు పరిగెట్టుకుంటూ రావడం వరకు. ఆయన ఏమనుకున్నారు, కింద పడి దెబ్బ తగిలేదు వేరే షాట్ చేద్దాం అనుకున్నారు. నాకు పరిగెట్టుకుంటారా అని చెప్పి షార్ట్ ఏంటంటే, నా పరిగెట్టుకుంటూ వస్తావు నువ్వు, ఇలా కింద పడి దెబ్బ తగులుతుంది, వెనకాల చెల్లి ఏడుస్తుంది, ఆ ఏడుస్తుంది దగ్గర నువ్వు అయినా వెళ్ళిపోవాలని. యాక్షన్ చెప్పగానే పరిగెట్టుకుంటూ వచ్చి తగిలేసి ఎగ్గిరి పడ్డా నేను. పడి అమ్మా అంటున్నా అనేసి పాపకి వెనక్కి తిరిగి చూస్తున్నా, cut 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 అని వచ్చాడు ఆయన. ఎరా ఏమైంది చూసుకోలేదా? అదే నాకు మీరే కదా పడినట్టు యాక్ట్ చేయమన్నారు అన్న. ఓరిని యాక్ట్ చేసావా, నిజం అనుకున్నాను రా బాబు, అనవసరం కట్ చేశారండి. He felt so happy. అరే నేను నిజంగా యాక్ట్ చేసామనుకున్నారా, నిజంగా దెబ్బ తగిలింది అనుకున్నారా అన్నారు. అవునా అవునా అంకుల్, అంత బాగా చేశాను నేను. షార్ట్ ఉంటుంది, చిన్న బిట్ షాటే, కానీ మన గురువు మనం చేసిన యాక్టింగ్కి మెస్మరైజ్ అయిపోయి అది నిజం అనుకుని కట్ చెప్పాడంటే that's a nice feeling. So అలాగా అదొక నాకు బాగా గుర్తు. అందులో నాకు చాలా ఫేవరెట్ షాట్ ఏంటంటే, నేను ఇలా నీళ్ళతో మొహం కడుక్కుని వెనక్కి తిరుగుతాను, నాలో chiranjeevi గారు వస్తారు.
నెక్స్ట్ అదే అందాం అనుకున్నా. చాలా అదృష్టం ఆయన సినిమాలో ఒక మాస్ ఎలివేషన్ పెట్టి ఎంట్రీ ఉండే సినిమా దగ్గర నుంచి మీరు అలా తిరుగుతారు, ఆయన ఇట్లా తిరుగుతాడు.
అవును, ఇది తిరుగుతూ ఆయన వస్తారు, ఇద్దరం ఒకటే ఉన్నాం, ఆ స్పాట్లో ఉన్నాం అనమాట.